ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లకు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. మేషరాశి వార్లకు ఈరోజు చేపట్టిన వ్యవహారాల యందు ఆటంకాలు ఉన్నా పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కొత్త మిత్రులతో పరిచయాలు కలుగుతాయి. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ఉద్యోగ లాభం కలుగుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వార్లకు ఈరోజు ఒక విషయమై మిత్రులు మీ మాటకు విభేదిస్తారు. చేపట్టిన కార్యక్రమాలలో శ్రమ అధికమవుతుంది. ధన విస్తారంగా ఖర్చవుతుంది. ఉద్యోగమున విలువైన వస్తువులు చేజారుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రయాణాలు లాభించకపోవచ్చు. మిథున రాశి. మిథున రాశి వార్లకు ఈరోజు ధనపరమైన సమస్యల నుండి బయటపడతారు. తెలివిగా ఆలోచించి కొన్ని వ్యవహారాలు పూర్తి చేయగలుగుతారు. వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. ఉద్యోగాలలో ఉన్నత పదవులు పొందుతారు. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు దూర ప్రాంత బంధువుల నుండి ముఖ్యమైన సమాచారాలు అందుకుంటారు. ధన ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి ధన సహాయం లభిస్తుంది. నిరుద్యోగులకు నూతన అవకాశములు లభిస్తాయి. వ్యాపారములలో పెట్టిన పెట్టుబడులకు తగిన లాభాలు పొందగలుగుతారు. సింహరాశి. సింహరాశి వార్లకు ఈరోజు చిన్ననాటి మిత్రులతో ఒక విషయమై చర్చించే అవకాశం ఉంది. గ్రహమున బంధుమిత్రుల సమాగం కలుగుతుంది. ఆనందంగా గడుపుతారు. సమాజంలో పెద్దల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగమున ఒత్తిడి తొలగుతుంది. కన్యారాశి. కన్యారాశి వార్లకు ఈరోజు రుణ ఒత్తిడి పెరుగుతుంది. అనారోగ్య సమస్య బాధిస్తుంది. చెయ్యని పనులకు నిందలు పడాల్సి రావచ్చు. నూతన వ్యాపారాలు ప్రారంభించకపోవడం మంచిది. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలత లేదు. ఉద్యోగమున స్థానచలన సూచనలు కనబడుతున్నాయి.
తులారాశి. తులారాశి వారికి ఈరోజు అప్రయత్నంగానే పనులు పూర్తవుతాయి. కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. జీవిత భాగస్వామి తరఫు బంధువుల సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తుంది. వృత్తి వ్యాపారాలలో అనుకూలత కలుగుతుంది. నిరుద్యోగులకు లభించిన అవకాశములు సద్వినియోగం చేసుకోవడం ఈరోజు శ్రేయస్కరము. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు శత్రువులు కూడా మిత్రుల వలె ప్రవర్తిస్తారు. రావలసిన ధనం చే చేతికి అందుతుంది. దీర్ఘకాలిక రుణ సమస్యలు తొలగుతాయి. వివాదాలు పరిష్కరించుకొని ఊరట పొందుతారు. ఉద్యోగాలలో అదనపు సమస్యలు ఉన్నప్పటికీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ధనస్సు. ధనుర్రాశి వారికి ఈరోజు ఉద్యోగ విషయంలో శ్రద్ధ వహించవలసిన అవసరం ఉంటుంది. సంతానపరమైన సమస్యలు కలిగే సూచనలున్నాయి. ఇతరులతో ఆకస్మిక వివాదాలుంటాయి. ధన విషయాలలో లోటుపాట్లు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలు ప్రతికూల వాతావరణం ఉంటుంది. ప్రయాణములో అవరోధాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రయాణాలలో అడ్డంకులుంటాయి. వృధా ఖర్చులు అధికమవుతుంది. మాతృ సంబంధిత అనారోగ్యముల వలన మానసిక అశాంతి పెరుగుతుంది. సమయానికి చేతికి డబ్బులు నిలవకపోవచ్చు. వ్యాపార వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశపరుస్తాయి. కుంభరాశి. కుంభరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైన వ్యవహారాలు ఆత్మవిశ్వాసంతో పూర్తి చేయగలుగుతారు. చేపట్టిన పనులలో శుభ ఫలితాలుంటాయి. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. సోదరులతో సఖ్యత పెరుగుతుంది. అధికారుల అండదండలతో పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. చివరిగా మీనరాశి. మీనరాశి వారులకు ఈరోజు ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ఇతరులతో ఇబ్బందులు ఏర్పడతాయి. పనులలో విపరీతమైన అలసట కలుగుతుంది. నేత్ర సంబంధిత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. కుటుంబపరంగా చికాకులు పెరుగుతాయి. వ్యాపారము రాణించకపోవచ్చు. ఉద్యోగమున అదనపు బాధ్యతలుంటాయి. ఇది ద్వాదశ రాశుల వారులకు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ యొక్క దినఫలము. రేపటి దినఫలంతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.